Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken class by ఉషాలో స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మరో సరికొత్త కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? గదిలో ఎవరు ఉన్నారు? ఏంటి ఫ్రెండ్స్, గదిలో ఎవరు ఉన్నారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే మే కౌన్ హే ఏమంటారు ఫ్రెండ్స్? కమరే మే కౌన్ హే, గదిలో ఎవరు ఉన్నారు? కమరే మే కౌన్ హే, గదిలో. కమరేమి, గది అన్న ఈ పదాన్ని కమ్రా అంటారు అనమాట హిందీలో. మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం ఇల్లు అని అంటలేదు, ఇక్కడ గది మాట్లాడుతున్నాం. అంటే అంటే మనం నాలుగు క్వార్టర్స్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో నుంచి ఒక చిన్న గది గురించి మాట్లాడుకుంటున్నాం. అర్థమైందా ఫ్రెండ్స్? గదిలో కమ్రేమి ఎవరు, కాన్ ఉన్నారు, హే గదిలో ఎవరు ఉన్నారు, కమరేమి కాన్ హే, కమరేమి కాన్ హే అని అంటారు. మనం ఇదే వాక్యాన్ని మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. గది లోపల ఎవరు ఉన్నారు అంటే ఇక్కడ వాక్యం మారుతుంది, అర్థమైందా ఫ్రెండ్స్? గది లోపల ఎవరు ఉన్నారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే అందర్ కౌన్ హే ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ కౌన్ హే, గది లోపల ఎవరు ఉన్నారు? కమరే కే అందర్ కౌన్ హే, గది లోపల, కమరే కే అందర్ ఎవరు, కౌన్ హే ఏంటి ఉన్నారు అనే పదాన్ని హే అని అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, హిందీలోను ఎవరు ఉన్నారు, కౌన్ హే, గది లోపల ఎవరు ఉన్నారు, కమరే కే అందర్ కౌన్ హే ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ కౌన్ హే అని అంటారు. ఇదే వాక్యాన్ని మనం బయట వైపు అయితే ఏమంటాం? గది బయట ఎవరు ఉన్నారు అని అడుగుతాం, అవునా కదా? అంటే వాక్యాన్ని మనం బయట వైపుది కూడా వాడతాం కదా, అవునా కదా ఫ్రెండ్స్? గది బయట ఎవరు ఉన్నారు అని అడుగుతాం, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే బాహర్ కౌన్ హే ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే బాహర్ కౌన్ హే, గది బయట ఎవరున్నారు? కమరే కే బాహర్ కౌన్ హే, గది బయట, కమరే కే బాహర్ ఎవరు, కౌన్ హే ఏంటి ఫ్రెండ్స్ ఎవరున్నారు, కౌన్ హే, గది బయట ఎవరు ఉన్నారు, కమరే కే బాహర్ కౌన్ హే ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే బాహర్ కౌన్ హే అని అంటారు. అదే వాక్యాన్ని మనం ప్రశ్నాపూర్వకంగా చేయాలంటే గది లోపల ఎవరైనా ఉన్నారా అని అడుగుతాం. ఏమంటాం ఫ్రెండ్స్? గది లోపల ఎవరైనా ఉన్నారా అని అంటే ప్రశ్నాపూర్వకం అనమాట. మనం ఎదుటి వాళ్ళు ఈ విధంగా అడుగుతాం అనమాట. ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే అందర్ కోయి భీ హే క్యా? ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ కోయి భీ హే క్యా అని అడుగుతాం. ఏమంటారు ఫ్రెండ్స్? గది లోపల ఎవరైనా ఉన్నారా? కమరే కే అందర్ కోయి భీ హే క్యా? గది లోపల కమరే కే అందర్ ఎవరైనా కోయి భీ ఉన్నారా? హే క్యా? గది లోపల ఎవరైనా ఉన్నారా? కమరే కే అందర్ కోయి భీ హే క్యా? గది లోపల కమరే కే అందర్ ఎవరైనా కోయి భీ ఉన్నారా? హే క్యా? గది లోపల ఎవరైనా ఉన్నారా? కమరే కే అందర్ కోయి భీ హే క్యా అని అంటారు. అదే బయట వైపు అయితే గది బయట ఎవరైనా ఉన్నారా అని అడుగుతాం. అంటే ఇది కూడా ప్రశ్నాపూర్వకమే. ఓకే ఫ్రెండ్స్, గది బయట ఎవరైనా ఉన్నారా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే బాహర్ కోయి భీ హే క్యా ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే బాహర్ కోయి భీ హే క్యా? గది బయట ఎవరైనా ఉన్నారా? కమరే కే బాహర్ కోయి భీ హే క్యా అంటే ఎవరైనా అటు ఇటు తిరుగుతున్నట్టు మనకు అనిపించినా, బయట ఇంటి గది బయట మనకి ఏమైనా చప్పుళ్ళు వినిపించినా, అవునా కదా, మన ఎదుటి వాళ్ళని అడుగుతాం కూడా, గది బయట ఎవరైనా ఉన్నారా, చప్పుళ్ళు వినిపిస్తున్నాను అంటాం, అవునా కదా. దాంట్లోనే మనం షార్ట్ ఫామ్ తీసుకున్నాం ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, గది బయట ఎవరైనా ఉన్నారా? కమరే కే బాహర్ కోయి భీ హే క్యా? గది బయట కమరే కే బాహర్ ఎవరైనా కోయి భీ ఉన్నారా? హే క్యా? గది బయట ఎవరైనా ఉన్నారా? కమరే కే బాహర్ కోయి భీ హే క్యా ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే బాహర్ కోయి భీ హే క్యా అని అంటారు. ఒకవేళ ఎవరు లేరనుకోండి, అప్పుడు ఏమంటాం? గది లోపల ఎవరూ లేరు అని అంటాం, అవునా కదా ఫ్రెండ్స్? ఏమంటారు ఫ్రెండ్స్? గది లోపల ఎవరూ లేరు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే అందర్ కోయి భీ నహీ హే ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ కోయి భీ నహీ హే. గది లోపల ఎవరూ లేరు. కమరే కే అందర్ కోయి భీ నహీ హే. గది లోపల కమరే కే అందర్ ఎవరూ లేరు, కోయి భీ నహీ హే ఏమంటారు ఫ్రెండ్స్? గది లోపల ఎవరూ లేరు. కమరే కే అందర్ కోయి భీ నహీ హే ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ కోయి భీ నహీ హే అని అంటారు. ఇదే వాక్యం మనం బయట వైపు అయితే గది బయట ఎవరూ లేరు అని అంటాం, అవునా కదా? ఏమంటాం ఫ్రెండ్స్? గది బయట ఎవరూ లేరు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే బాహర్ కోయి భీ నహీ హే ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే బాహర్ కోయి భీ నహీ హే. గది బయట ఎవరూ లేరు. కమరే కే బాహర్ కోయి భీ నహీ హే. గది బయట కమరే కే బాహర్ ఎవరు, కోయి భీ రూకి దీర్ఘం వచ్చినప్పుడు భీ పలుకుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అంటే అక్కడ మనం పదాన్ని ఒక్కా నుంచి పలుకుతున్నాం, అర్థమైందా ఫ్రెండ్స్? లేరు నహీ హే. గది బయట ఎవరూ లేరు. కమరే కే బాహర్ కోయి భీ నహీ హే. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే బాహర్ కోయి భీ నహీ హే అని అంటారు. గది వెనకాల పెద్ద చెట్టు ఉంది అంటే ఏమంటాం ఫ్రెండ్స్? గది వెనకాల పెద్ద చెట్టు ఉంది. మన వాక్య సందర్భం ఏంటి? మనం ఏదైనా గుర్తుపెట్టలేని వస్తువు లే వస్తువు కాదు, గదులు అనమాట. ఒకేలాగే పది గదులు ఉంటే వాటి వెనకాల మనం పోల్చుకోవడం కోసం ఏదో ఒక కొండనామా గుర్తులా పెట్టుకుంటాం, అవునా కదా? అదే విధంగా ఆ గది వెనకాల ఒక చెట్టు ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని హిందీలో కమరే కే పీఛే బడా సా పేడ్ హే. ఏంటి ఫ్రెండ్స్? కమరే కే పీఛే బడా సా పేడ్ హే. గది వెనకాల పెద్ద చెట్టు ఉంది. కమరే కే పీఛే బడా సా పేడ్ హే. గది వెనకాల, కమరే కే పీఛే పెద్ద చెట్టు, బడాసా పేడ్ ఉంది హే. ఏంటి ఫ్రెండ్స్? గది వెనకాల పెద్ద చెట్టు ఉంది. కమరే కే పీఛే బడాసా పేడ్ హే. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే పీఛే బడాసా పేడ్ హే అని అంటారు. నా గదిని ఎలా గుర్తుపట్టాలి? ఏంటి ఫ్రెండ్స్? నా గదిని ఎలా గుర్తుపట్టాలి అంటే ఒకేలాగా నాలుగు గదులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు హాస్టల్కి వెళ్తాం, అక్కడ అన్ని గదులు ఒకలాగానే ఉంటాయి, అవునా కదా? వాటి అన్నిటికీ నెంబర్స్ ఉంటాయి కానీ సరిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? మనం ఎదుటి వాళ్ళని అడిగేటప్పుడు ఈ విధంగా అడుగుతారు అనమాట. నా గదిని ఎలా గుర్తుపట్టాలి అని అడుగుతారు, అవునా కదా? ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మేరే కమరే కో కైసే పెహచానుంగా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే కమరే కో కైసే పెహచానుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మేరే కమరే కో కైసే పెహచానుంగి అని అడుగుతారు. ఏమంటారు ఫ్రెండ్స్? మేరే కమరే కో కైసే పెహచానుంగి, నా గదిని ఎలా గుర్తుపట్టాలి? మగవాళ్ళైతే మేరే కమరే కో కైసే పెహచానుంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, మేరే కమరే కో కైసే పెహచానుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నా గదిని మేరే కమరే కో ఎలా, కైసే గుర్తుపట్టాలి, పెహచానుంగా లేదా పెహచానుంగి, గుర్తుపట్టడం అంటే పెహచాన్నా. అర్థమైందా ఫ్రెండ్స్? నా గదిని ఎలా గుర్తుపట్టాలి? మగవాళ్ళైతే మేరే కమరే కో కైసే పెహచానుంగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి, మేరే కమరే కో కైసే పెహచానుంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే పెద్దవాళ్ళు కానీ లేకపోతే ఎక్కువ మంది పిల్లలు ఉన్నా కానీ ఏమంటారు? మేము అని వస్తుంది, అక్కడ హమ్ వస్తుంది అనమాట. ఆ స ఆ సందర్భంలో వాక్యం పలికింది అనమాట. అప్పుడు ఏం పలుకుతుంది?
మా గదిని మేము ఎలా గుర్తుపట్టాలి అని అంటారు. ఏమంటాం ఫ్రెండ్స్? మా గదిని మేము ఎలా గుర్తుపట్టాలి అని అడుగుతారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమారే కమరే కో హమ్ కైసే పెహచానేంగే ఏమంటారు ఫ్రెండ్స్? ఇక్కడ వాక్యం మారిందనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? పెద్దవాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే మనం ఈ వాక్యాన్ని వాడతాం. అంటే మా గదిని మేము ఎలా గుర్తుపట్టాలి అని అడుగుతాం. అంటే ఈ వాక్యాన్ని హిందీలో హమారే కమరే కో హమ్ కైసే పెహచానేంగే. అర్థమవుతుందా ఫ్రెండ్స్ మీకు? మా గదిని హమారే కమరే కో మేము హమ్ ఎలా గుర్తుపట్టాలి, కైసే పెహచానేంగే. మా గదిని మేము ఎలా గుర్తుపట్టాలి, హమారే కమరే కో హమ్ కైసే పెహచానేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమారే కమరే కో హమ్ కైసే పెహచానేంగే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, గది లోపల రెండు కిటికీలు ఉన్నాయి. ఏంటి ఫ్రెండ్స్? గది లోపల రెండు కిటికీలు ఉన్నాయి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే అందర్ దో ఖిడికియా హే. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ దో ఖిడికియా హే అంటే మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, మనం గదుల్లో వాటిల్లో వెతుకుతాం కదా, రెండు కిటికీలు ఉన్నాయా అంటే గాలి బాగా వస్తుందా, అవునా కదా? మన రెంట్కి వెళ్ళినప్పుడు కానీ మన ఏమైనా స్టోర్ అయినా తీసుకుంటున్నప్పుడు కానీ మనకి వాక్యాల్లో ఈ సెంటెన్స్ బాగా పనిచేస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, గది లోపల రెండు కిటికీలు ఉన్నాయి. కమరే కే అందర్ దో ఖిడికియా హే. గది లోపల కమరే కే అందర్ రెండు కిటికీలు, దో ఖిడికియా. ఏంటి ఫ్రెండ్స్? కిటికీలు హిందీలో కిటికీయా అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? కిటికీయా. నాతో పాటు చెప్పండి ఫ్రెండ్స్. నాతో పాటు చెప్పడం వల్ల ఏంటంటే మీకు వాక్యాల క్లారిఫికేషన్ బాగుంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఉన్నాయి హే. ఏంటి ఫ్రెండ్స్? గది లోపల రెండు కిటికీలు ఉన్నాయి. కమరే కే అందర్ దో ఖిడికియా హే. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ దో ఖిడికియా హే అని అంటారు. నువ్వు గది లోపల కిటికీలు తెరచి ఉంచు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు గది లోపల కిటికీలు తెరిచి ఉంచు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖో. కిటికీలని అని అన్నాను కదా, అంత కిటికీయోం కో అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నువ్వు గది లోపల కిటికీలని తెరిచి ఉంచు. తుమ్ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖో. నువ్వు తుమ్ గది లోపల కమరే కే అందర్ కిటికీలని కిటికీయోం కో తెరచి ఉంచు, ఖోల్ కే రఖో. నువ్వు గది లోపల కిటికీలని తెరచి ఉంచు. తుమ్ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖో. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖో అంటే మనకి గది అంతా క్లోజ్గా ఉందనుకోండి, మన బ్యాడ్ స్మెల్ అది వస్తుంటుంది, అవునా కదా? ఆ సందర్భంలో మనకి వాక్యం పనిచేస్తుందన్నమాట. మన కిటికీలని తెరిచి ఉంచడం వల్ల ఏంటంటే మన ప్రకృతి అది గాలి అది వాసన బాగా వస్తుంది కనుక మన గదిలో బ్యాడ్ స్మెల్ అది ఉండదు, అవునా కదా ఫ్రెండ్స్? మన అందరం కూడా డే టైం అయిన వెంటనే కూడా వెంటనే కిటికీలు తెరిచి పెడతాం, అవునా కదా? అంటే ఇంట్లో ఉన్న సూర్యరశ్మి బయటకు వెళ్ళాలంటే, బయట ఉన్న సూర్యరశ్మి లోపల రావడానికి, ఇంట్లో ఉన్న ఆ ఒక్క మన ఇది బయటకు పోవడానికి, మాయిశ్చర్ అది బయటకు పోవడం కోసం మన ఆ సెంటెన్స్ని వాడతాం అనమాట. ఏ సెంటెన్సు? నువ్వు గది లోపల కిటికీలని తెరిచి ఉంచు అని అంటాం. ఈ వాక్యాన్ని హిందీలో మనం కమరేకే అందర్ కిటికీయోంకో కుల్లా కుల్కే రక్కు అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదే వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు. అదే చిన్నవాళ్ళైతే నువ్వు అని అంటాం, అదే పెద్దవాళ్ళు అనుకోండి అప్పుడేమంటాం? మీరు గది లోపల కిటికీలని తెరిచి ఉంచండి అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు గది లోపల కిటికీలని తెరిచి ఉంచండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఇక్కడ సెంటెన్స్ మారిందనమాట. ఓకే ఫ్రెండ్స్, तो आप कमरे के अंदर खिड़कियों को खोल के रखिए. తెరచి ఉంచండి అని వచ్చినప్పుడు ఖోల్ కే రఖియే. ఓకే ఫ్రెండ్స్, మీరు గది లోపల కిటికీలని తెరచి ఉంచండి. ఆప్ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖియే. మీరు ఆప్ గది లోపల, కమరే కే అందర్ కిటికీలని, ఖిడ్కియోం కో తెరచి ఉంచండి, ఖోల్ కే రఖియే. మీరు గది లోపల కిటికీలని తెరచి ఉంచండి. ఆప్ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖియే అంటారు ఫ్రెండ్స్. ఆ కమరే కే అందర్ ఖిడ్కియోం కో ఖోల్ కే రఖియే అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను గది లోపల పుస్తకాలు పెడుతున్నాను. ఏంటి ఫ్రెండ్స్? నేను గది లోపల పుస్తకాలు పెడుతున్నాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే కమరే కే అందర్ కితాబే రఖ్ రహా హూం అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళైతే మే కమరే కే అందర్ కితాబే రఖ్ రహీ హూం. అర్థమవుతుందా ఫ్రెండ్స్ మీకు? నేను గది లోపల పుస్తకాలు పెడుతున్నాను. మే కమరే కే అందర్ కితాబే రఖ్ రహా హూం. అదే ఆడవాళ్ళైతే మే కమరే కే అందర్ కితాబే రఖ్ రహీ హూం. నేను మే గది లోపల, కమరే కే అందర్ పుస్తకాలు కితాబే పెడుతున్నాను, రఖ్ రహా హూం లేదా రఖ్ రహీ హూం. నేను గది లోపల పుస్తకాలు పెడుతున్నాను. మే కమరే కే అందర్ కితాబే రఖ్ రహా హూం అని మగవాళ్ళు అంటారు అనమాట. అదే ఆడవాళ్ళైతే మే కమరే కే అందర్ కితాబే రఖ్ రహీ హూం అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాలు ఏంటంటే మనం ఆడవాళ్ళు అయితే ఏ విధంగా వాడతారు, మగవాళ్ళు అయితే ఏ విధంగా, అంటే ఒంటరిగా ఉన్నప్పుడైతే ఈ ఈ వాక్యాలు పనిచేస్తాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఒంటరిగా ఒక మనిషి మీద వాడడానికి అర్థమవుతుంది ఫ్రెండ్స్? అది ఎక్కువ మంది ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మేము గది లోపల పుస్తకాలు పెడుతున్నాము అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్ అప్పుడు? ఇప్పుడు లైబ్రరీ ఉంటుంది, ఎక్కువ మంది పిల్లలు పుస్తకాలు చదువుతూ ఉంటే ఏమంటారు వాళ్ళు? మేము గది లోపల పుస్తకాలు పెడుతున్నాం అని అంటారు. ఎగ్జాంపుల్కి నేను ఆ మాట అన్నాను. మీ పిల్లలు అదే లైబ్రరీ అయితే అంటే నేను లైబ్రరీ మేము లైబ్రరీలో పుస్తకాలు చదువుతున్నాం అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అంటే సందర్భాన్ని బట్టి మీరు పదం మార్చచ్చు అనమాట వీటిని. అర్థమైందా ఫ్రెండ్స్? మేము గది లోపల పుస్తకాలు పెడుతున్నాము, నేను ఈ వాక్యం తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ కమరే కే అందర్ కితాబే రఖ్ రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ కమరే కే అందర్ కితాబే రఖ్ రహే హై. మేము గది లోపల పుస్తకాలు పెడుతున్నాము. హమ్ కమరే కే అందర్ కితాబే రఖ్ రహే హై. మేము హమ్ గది లోపల, కమరే కే అందర్ పుస్తకాలు, కితాబే పెడుతున్నాము, రఖ్ రహే హై. మేము గది లోపల పుస్తకాలు పెడుతున్నాము. హమ్ కమరే కే అందర్ కితాబే రఖ్ రహే హై. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ కమరే కే అందర్ కితాబే రఖ్ రహే హై అని అంటారు. నేను గది బయట చూశాను. ఏంటి ఫ్రెండ్స్? నేను గది బయట చూశాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే కమరే కే బాహర్ దేఖా థా. అదే ఆడవాళ్ళైతే మే కమరే కే బాహర్ దేఖీ థీ అంటారు ఫ్రెండ్స్. మగవాళ్ళైతే మే కమరే కే బాహర్ దేఖా థా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే కమరే కే బాహర్ దేఖీ థీ అని అంటారు. నేను గది బయట చూశాను, మే కమరే కే బాహర్ దేఖా థా. అదే ఆడవాళ్ళైతే మే కమరే కే బాహర్ దేఖీ థీ. నేను మే గది బయట కమరే కే బాహర్ చూశాను, దేఖా థా లేదా దేఖీ థీ. ఆడవాళ్ళైతే దేఖీ థీ అంటారు, మగవాళ్ళైతే దేఖా థా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను గది బయట చూశాను, మగవాళ్ళైతే మే కమరే కే బాహర్ దేఖా థా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అంటే ఒకళ్ళకి కనిపిస్తుంది, ఇంకొకళ్ళకి కనిపించినప్పుడు వాళ్ళు ఏమంటారు? నువ్వు గది బయట చూసావా అని అడుగుతారు. అప్పుడు మనం ఏం సమాధానం చెప్తాం? నేను గది బయట చూశాను అని అంటాం. నేను ప్రశ్న మీకు వదలలేదు అంతే ఇటు వచ్చి. ఓకే ఫ్రెండ్స్, మన ప్రశ్న అయితే ఏమంటారనేది మనం నెక్స్ట్ నేర్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను గది బయట చూశాను, మే కమరే కే బాహర్ దేఖా థా. అదే ఆడవాళ్ళు అయితే మే కమరే కే బాహర్ దేఖీ థీ అని అంటారు. అదే పెద్దవాళ్ళైతే ఎక్కువ మంది ఉంటే ఏమంటారు? మేము గది బయట చూసాము అని అంటారు. అవునా కదా ఫ్రెండ్స్? మేము గది బయట చూసాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ కమరే కే బాహర్ దేకే థే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ కమరే కే బాహర్ దేకే థే. మేము గది బయట చూసాము. హమ్ కమరే కే బాహర్ దేకే థే. మేము హమ్ గది బయట కమరే కే బాహర్ చూసాము, దేకే థే మేము గది బయట చూసాము. హమ్ కమరే కే బాహర్ దేకే థే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ కమరే కే బాహర్ దేకే థే అని అంటారు. గది లోపల ఎన్ని కిటికీలు ఉన్నాయి? ఏంటి ఫ్రెండ్స్? గది లోపల ఎన్ని కిటికీలు ఉన్నాయి? ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే అందర్ కితనే ఖిడ్కియా హై ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ కితనే ఖిడ్కియా హై. గది లోపల ఎన్ని కిటికీలు ఉన్నాయి? కమరే కే అందర్ కితనే ఖిడ్కియా హై. గది లోపల కమరే కే అందర్ ఎన్ని కిటికీలు, కితనే ఖిడ్కియా ఉన్నాయి హే. గది లోపల ఎన్ని కిటికీలు ఉన్నాయి? కమరే కే అందర్ కితనే ఖిడ్కీ హే. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ కితనే ఖిడ్కీయా హే అని అంటారు. అదే కనుక మనుషులు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? గది లోపల ఎంతమంది ఉన్నారని అడుగుతాం, అవునా కదా? పలానా అంతమంది అని మనకు తెలియనప్పుడు మన ఎదుటి వాళ్ళని ప్రశ్నపూర్వకంగా ఇదే విధంగా అడుగుతాం అనమాట. గది లోపల ఎంతమంది ఉన్నారు అని అడుగుతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే అందర్ కితనే లోగ్ హే. ఏంటి ఫ్రెండ్స్? కమరే కే అందర్ కితనే లోగ్ హే. గది లోపల ఎంతమంది ఉన్నారు? కమరే కే అందర్ కితనే లోగ్ హే. గది లోపల కమరే కే అందర్ ఎంతమంది, కితనే లోగ్ ఉన్నారు హే. ఏంటి ఫ్రెండ్స్? గది లోపల ఎంతమంది ఉన్నారు? కమరే కే అందర్ కితనే లోగ్ హే. ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే అందర్ కితనే లోగ్ హే అని అంటారు. నువ్వు గది లోపల సామాన్లు సర్దు. ఏంటి ఫ్రెండ్స్? నువ్వు గది లోపల సామాన్లు సర్దు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ కమరే కే అందర్ సామాన్ సజాओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కమరే కే అందర్ సామాన్ సజాओ. నువ్వు గది లోపల సామాన్ సర్దు. తుమ్ కమరే కే అందర్ సామాన్ సజాओ. నువ్వు తుమ్ గది లోపల కమరే కే అందర్ సామాన్లు సామాన్ సర్దు సజాओ. నువ్వు గది లోపల సామాన్లు సర్దు. తుమ్ కమరే కే అందర్ సామాన్ సజాओ. ఏమంటారు ఫ్రెండ్స్? తుమ్ కమరే కే అందర్ సామాన్ సజాओ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నా ఎక్కువ మంది ఉన్నా ఏమంటారు ఫ్రెండ్స్? మీరు గది లోపల సామాన్ సర్దండి అని అంటాం. అంటే బయట వాళ్ళు ఎవరన్నా పని వాళ్ళకి వచ్చినా కూడా వాళ్ళు మన ఇదే అంటాం, అవునా కదా? మీరు గది లోపల సామాన్ సర్దితే మేము బయట సామాన్ సర్దుకుంటాం అని అంటాం కదా, అవునా కదా? అదేవిధంగా నేను ఈ వాక్యం వాడాను అనమాట. మీరు గది లోపల సామాన్లు సర్దండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆ కమరే కే అందర్ సామాన్ సజాయియే ఏమంటారు ఫ్రెండ్స్? ఆ కమరే కే అందర్ సామాన్ సజాయియే. మీరు గది లోపల సామాన్ సర్దండి. ఆ కమరే కే అందర్ సామాన్ సజాయియే. మీరు ఆ గది లోపల కమరే కే అందర్ సామాన్ సర్దండి, సామాన్ సజాయి. మీరు గది లోపల సామాన్ సర్దండి. ఆప్ కమరే కే అందర్ సామాన్ సజాయియే ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కమరే కే అందర్ సామాన్ సజాయియే అని అంటారు. ఫ్రెండ్స్, సామాన్ అని వచ్చిన సామాన్లు అని వచ్చిన చోట ఏంటంటే హిందీలో మనం సామాన్ అంటాం లేదా సామగ్రి అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, సందర్భాన్ని బట్టి మన వెజిటబుల్స్ మనం కిచెన్ సామాన్లు ఎక్కువగా వాడుతున్నాం అనుకోండి, అప్పుడు ఏమంటారంటే సామగ్రి అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే మామూలుగా మన బయట అన్న ఏంటంటారు వేరే వేరే సామగ్రి సామాన్లు ఏమైనా సామగ్రి తెచ్చుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆ టైంలో సామాన్ అంటారు అనమాట. ఒక సందర్భాన్ని బట్టి ఆ పదం మారుతుందనమాట. ఓకే ఫ్రెండ్స్, సామాన్ అంటారు, సామగ్రి అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను గది బయట నుంచున్నాను. ఏంటి ఫ్రెండ్స్? నేను గది బయట నుంచున్నాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే కమరే కే బాహర్ ఖడా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే కమరే కే బాహర్ ఖడీ హూ ఏమంటారు ఫ్రెండ్స్? నేను గది బయట నుంచున్నాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే కమరే కే బాహర్ ఖడా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మే కమరే కే బాహర్ ఖడీ హూ. అర్థమవుతుందా ఫ్రెండ్స్ మీకు? నేను మే గది బయట కమరే కే బాహర్ నించున్నాను, ఖడా హూ. అదే ఆడవాళ్ళైతే ఖడీ హూ, నేను గది బయట నుంచున్నాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే my కమరే కే బాహర్ ఖడా హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి my కమరే కే బాహర్ ఖడీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఆ సందర్భంలో పెద్దవాళ్ళు ఉన్నారు అనుకోండి, అప్పుడు ఏమంటారు? ఎక్కువ మంది ఉన్నా కూడా ఏమంటారు? మేము గది బయట నుంచున్నాము అని అంటాం. అవునా కదా? ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటే ఇదే అంటారు, మేము గది బయట నుంచున్నాము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ కమరే కే బాహర్ ఖడే హే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ కమరే కే బాహర్ ఖడే హే, మేము గది బయట నుంచున్నాము. హమ్ కమరే కే బాహర్ ఖడే హే, మేము హమ్ గది బయట కమరే కే బాహర్ నుంచున్నాము, ఖడే హే మేము గది బయట నుంచున్నాము. హమ్ కమరే కే బాహర్ ఖడే హే ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ కమరే కే బాహర్ ఖడే హే అని అంటారు. ఈ ఇంట్లో ఒక గది అద్దెకు ఇస్తారు. ఏంటి ఫ్రెండ్స్? ఈ ఇంట్లో ఒక గది అద్దెకిస్తారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో Is Ghar May Ek కమరా భాడే పర్ దేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? Is Ghar May ఏక్ కమరా భాడే పర్ దేంగే. ఈ ఇంట్లో ఒక గది అద్దెకిస్తారు. Is Ghar May ఏక్ కమరా భాడే పర్ దేంగే. ఈ ఇంట్లో, is Ghar May ఒక గది, ఏక్ కమరా అద్దెకిస్తారు, భాడే పర్ దేంగే. ఈ ఇంట్లో ఒక గది అద్దెకిస్తారు. Is Ghar May ఏక్ కమరా భాడే పర్ దేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? Is Ghar May ఏక్ కమరా భాడే పర్ దేంగే అని అంటారు. నేను ఒక గది అద్దెకిస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను ఒక గది అద్దెకిస్తాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే ఏ కమరా భాడే పర్ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే ఏ కమరా భాడే పర్ దూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? నేను ఒక గది అద్దెకిస్తాను అని వాక్యం మనం వాడేటప్పుడు ఏంటంటే, ఈ వాక్యాన్ని మగవాళ్ళు అనుకోండి మే ఏ కమరా భాడే పర్ దూంగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఏ కమరా భాడే పర్ దూంగి, నేను ఒక గది అద్దెకిస్తాను. మగవాళ్ళైతే మే ఏ కమరా భాడే పర్ దూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఏ కమరా భాడే పర్ దూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను మే ఒక గది, ఏ కమరా అద్దెకిస్తాను, భాడే పర్ దూంగా. అదే ఆడవాళ్ళైతే దూంగి ఇస్తాను అని వచ్చిన చోట ఏంటంటే దూంగా అని అంటారు, లేదా దూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అద్దెకు అన్న చోట ఏంటంటే భాడే పర్, ఓకే ఫ్రెండ్స్ అని అంటారు. రెండు కలిపి వచ్చినప్పుడు అద్దెకిస్తాను, భాడే పర్ దూంగా అని అంటారు. లేదనుకోండి ఆడవాళ్ళైతే భాడే పర్ దూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఒక గది అద్దెకిస్తాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే ఏ కమరా భాడే పర్ దూంగా అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఏ కమరా భాడే పర్ దూంగి అని అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? గది బయట ఎందుకని నుంచున్నావు? ఏంటి ఫ్రెండ్స్, గది బయట ఎందుకని నుంచున్నావు అంటే ఒక మనిషి గంట సేపు నుంచున్నారనుకోండి, మన డౌట్ వస్తుంది కదా, అవునా కదా? ఆ సందర్భంలో మనం వాక్యాన్ని వాడతాం, గది బయట ఎందుకని నుంచున్నావు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో, గది బయట ఎందుకని నుంచున్నావు? కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో, గది బయట కమరే కే బాహర్ ఎందుకని, కిస్ లియే నుంచున్నావు, ఖడే హో, గది బయట ఎందుకని నుంచున్నావు? కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో ఏమంటారు ఫ్రెండ్స్? కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హో అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు నుంచున్నారు అనుకోండి, అప్పుడేమంటాం?
మీరు గది బయట ఎందుకని ఉంటున్నారు అని అంటాం, అవును కదా? అవునా కదా? ఇదే వాక్యాన్ని వాడతాం. ఆ సందర్భంలో ఏమంటారు? మీరు గది బయట ఎందుకని ఉంచున్నారు అని అడుగుతాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హై ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హై. మీరు గది బయట ఎందుకని నుంచున్నారు? ఆప్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హై. మీరు ఆ గది బయట కమరే కే బాహర్ ఎందుకని కిస్ లియే నించున్నారు, ఖడే హై. మీరు గది బయట ఎందుకని నుంచున్నారు? ఆప్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హై ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ కమరే కే బాహర్ కిస్ లియే ఖడే హై అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే గది లోపల అన్ని సామాన్లు సర్దాను. ఏంటి ఫ్రెండ్స్? గది లోపల అన్ని సామాన్లు సర్దాను. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, గది లోపల అన్ని సామాన్లు సర్దాను. ఫ్రెండ్స్, మీ కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీకు ప్రశ్నకు కానీ సమాధానం కానీ తెలుసుంటే అది కూడా ప్రశ్నతో పాటు నా సమాధానం పంపేయండి. దానివల్ల ఏంటంటే నేను ప్రశ్న ఏంటి అని అర్థం చేసుకుని మీ సమాధానం సరిగ్గా పెట్టగలుగుతాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ మధ్యకాలంలో కామెంట్స్ తొందరగా మీకు అప్లోడ్ చేయలేకపోతున్నాను, నాకు కొంచెం టైం కావాల్సి వస్తుంది, అంత మించి ఇంకేం లేదు ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం లేట్గా అయినా సరే తప్పనిసరిగా పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.